నమస్తే, welcome to New T V Telugu. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ప్రధానంగా వినిపించేటువంటి పేరు Macherla పల్నాడు. దానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే పోలింగ్ సందర్భంగా జరిగినటువంటి ఘటనలు, అలాగే హింసాత్మకమైనటువంటి ఆ యొక్క కార్యకలాపాలు. ముఖ్యంగా ఇప్పుడు ప్రధానంగా వైఎస్ఆర్సీపీ అభ్యర్థి Macherla ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిపై తీవ్రమైనటువంటి ఆరోపణలు బాగా వినిపిస్తున్నాయి. ఇలాంటి సందర్భంలో అసలు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అటువంటి వ్యవహార శైలితో ఆయన పోలింగ్ కేంద్రంలో ఈవీఎంలను ధ్వంసం చేయడానికి ముఖ్యమైనటువంటి కారణం ఒకటి వీడియో రూపంలో బయటకు వచ్చింది. అంతకుముందు జరిగినటువంటి హింసాత్మక ఘటనలో ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఆ తురుముకుంటలో జరిగినటువంటి హింసాత్మక ఘటనలకు సంబంధించిన ఒక వీడియో బయట వైరల్ అవుతుంది. ప్రధానంగా వైఎస్ఆర్సీపీ నాయకులను రెచ్చగొట్టింది తెలుగుదేశం పార్టీ నాయకులే. అక్కడ దొంగ ఓట్లు వేయిస్తూ అలాగే అనేక రకాలుగా క్యూ లైన్లో ఉన్నటువంటి వాటర్లను ప్రలోభ పెట్టారు అనేది ప్రధానమైనటువంటి ఒక విమర్శగా వినిపిస్తుంది. ఇలాంటి సందర్భంలోనే ఆ యొక్క పోలింగ్ కేంద్రానికి వెళ్ళినటువంటి పిన్నెల్లి ఎక్కువగా అక్కడ జరిగినటువంటి పరిణామాలను చూసి ఆయన మనస్తాపానికి గురై ఆగ్రహంతో ఆ యొక్క పోలింగ్ కేంద్రంలో ఈవీఎంలను ధ్వంసం చేశారు. తర్వాత జరిగినటువంటి పరిణామాలకు సంబంధించి కూడా తెలుగుదేశం పార్టీ నాయకులే రెచ్చగొట్టే విధంగా వ్యవహరించారు అనేది ప్రధానంగా వినిపిస్తుంది. వాస్తవానికి పోలింగ్ జరిగినటువంటి చాలా రోజులకి ఇవన్నీ బయటకు వచ్చాయి. ముఖ్యంగా ఏదైతే కేంద్ర ఎన్నికల సంఘం ఆయా రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి పోలింగ్ ప్రక్రియను పరిశీలించడానికి, అక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితులను బేరీజు వేసి ఎప్పటికప్పుడు అలర్ట్ చేయటానికి వెబ్ కాస్టింగ్ అనేది ఒకటి ఉంటుంది. అంటే పోలింగ్ కేంద్రాల దగ్గర సీసీ కెమెరాలను ఏర్పాటు చేశారు. దానికి సంబంధించి ఆ యొక్క పోలింగ్ జరిగేంతసేపు మానిటరింగ్ చేయటానికి అధికార బృందం ఉంటుంది. మరి అప్పుడెప్పుడో జరిగినటువంటి ఘటనకు సంబంధించి అంత విషయం జరిగితే, అంటే అంత హింసాత్మకం జరిగితే కనీసం అధికారులు ఎందుకు స్పందించలేదు? అది ప్రధానమైనటువంటి కారణం. ఎందుకనంటే ఆయా పోలింగ్ కేంద్రాలకు సంబంధించి ఏర్పాటు చేసినటువంటి సీసీ కెమెరాలను పరిశీలించడానికి ఒక అధికార బృందం ఉంటుంది. అలాగే ఎప్పటికప్పుడు దాన్ని పరిశీలిస్తూ ఎక్కడైనా సరే ఇటువంటి హింసాత్మక ఘటనలు జరిగితే ఎలర్ట్ చేస్తూ అక్కడ పరిస్థితిని చక్కదిద్దేందుకు, అలాగే అక్కడ ఉన్నటువంటి వాతావరణాన్ని శాంతియుతంగా మార్చడానికి ఎన్నికల సంఘం అధికారులు అలాగే పోలీసులు సంయుక్తంగా ఒక కార్యాచరణ అనేది ఏర్పాటు చేస్తారు, చేయాలి. అది ఒక నియమ నిబంధన. కానీ macherla కానీ పల్నాడు కానీ జరిగినటువంటి పరిస్థితులు మనం గమనిస్తే అది ఎక్కడా కనిపించలే. దానికి ప్రధానమైనటువంటి కారణం, అలాగే దీనికి బాధ్యులు ఎవరు అనేది ఇప్పుడు ఒక ప్రశ్నగా మారింది. అప్పుడే ఆ అల్లర్లను గనుక సద్దుమణిగేలా చేస్తే ఈ పరిస్థితులు ఉండేవి కాదు. అలాగే రాష్ట్రానికి సంబంధించి ఎన్నికల ప్రధాన అధికారిగా ఉన్నటువంటి ముఖేష్ కుమార్ మీనా, ఆయన పోలింగ్ జరిగిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టారు, తర్వాత మళ్ళీ కొద్ది రోజులకి పెట్టారు. కనీసం ఈ విషయాన్ని ఎక్కడా కూడా రివీల్ చేయలేదు. కేవలం తెలుగుదేశం పార్టీ నాయకులు అలాగే భారతీయ జనతా పార్టీ జనసేన కూటమి నాయకులు ఇచ్చినటువంటి కంప్లైంట్ను బేరీజ్ చేసుకొని కేసు నమోదు చేశారు తప్ప ఎక్కడా కూడా దీనికి సంబంధించి ఎన్నికల సంఘం తరపున ఎలాంటి చర్యలు తీసుకోలేదు. అదొక పెద్ద విమర్శగా వినిపిస్తుంది. ఇటువంటి సందర్భంలో చాలా ముఖ్యమైనటువంటి పరిణామంగా దీనిపై చర్చ జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలంటేనే కాస్త భిన్నంగా ఉంటాయి. మిగిలిన రాష్ట్రాలతో పోల్చి చూస్తే ఏపీలో జరిగేటువంటి పొలిటికల్ ఇష్యూస్ కానీ సంఘటనలు కానీ రకరకాలుగా ఉంటాయి. ఇటువంటి సందర్భంలో దీనికి బాధ్యులెవరు? వాస్తవానికి ముందు ఈవీఎంలను ధ్వంసం చేసింది తెలుగుదేశం పార్టీ నాయకులే. ఎక్కడైతే తుమురుకోటలో రెండు వందల మూడు, రెండు వందల నాలుగు, రెండు వందల ఆరు ఈ పోలింగ్ కేంద్రాల్లో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులే ముందు ఈవీఎంలను ధ్వంసం చేశారు. దానికి సంబంధించి కేసు నమోదు చేశారు. అలాగే వారిని అరెస్ట్ కూడా చేశారు. ఈ రకమైనటువంటి పరిణామాలు జరుగుతున్నాయని విషయం తెలుసుకున్నటువంటి macherla MLA Pinnelli Ramakrishna Reddy అక్కడికి వెళ్ళడం, వెళ్ళినటువంటి క్రమంలో తెలుగుదేశం పార్టీ వైఎస్ఆర్సీపీ నేతల మధ్య చోటు చేసుకున్నటువంటి ఆ వాగ్వాదం ఘర్షణ వాతావరణానికి దారితీసింది. ఇలాంటి సందర్భంలోనే ఆయన నేరుగా పోలింగ్ కేంద్రానికి వెళ్ళటం, ఈవీఎంను ధ్వంసం చేయటం ఇదంతా జరిగింది అనేది ప్రధానమైనటువంటి అంశంగా మారింది. మరి ఇంత జరుగుతున్నా అక్కడ పారామిలిటరీ బలగాలు, కేంద్రం నుంచి వచ్చినటువంటి పోలీస్ బలగాలు ఏం చేస్తున్నాయి? ఎన్నికల సంఘం అధికారులు ఏం చేస్తున్నారు? అలాగే స్థానిక పోలీసులు ఏం చేస్తున్నారు? ఎందుకు ఆ పరిస్థితిని కంట్రోల్ చేయలేకపోయారు అనేది కూడా ప్రధానంగా వినిపిస్తుంది. మొత్తానికైతే ఇప్పుడు ఆయన్ని అరెస్ట్ చేయాలి అనే డిమాండ్ ఎక్కువ అవుతుంది. ఆయన కోసం ప్రత్యేక బృందాలు గాలింపు చర్యలు మొదలుపెట్టాయి. ఎక్కడా కూడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా ఉండేందుకు అక్కడ భారీగా పోలీసు బలగాలు మోహరింపజేశాయి.
ఇటువంటి సందర్భంలో జూన్ నాలుగో తేదీన జరిగేటువంటి ఏదైతే కౌంటింగ్ ఉందో దానికి సంబంధించి కూడా ఎక్కువగా అల్లర్లు జరిగే అవకాశం ఉంది అని రాష్ట్రానికి సంబంధించి అలాగే కేంద్రానికి సంబంధించినటువంటి ఇంటెలిజెన్స్ వర్గాలు హెచ్చరికలు జారీ చేశాయి. ఎక్కడైనా ఏదైనా జరగచ్చు, ఫలితాల అనంతరం హింసాత్మక ఘటనలు ఎక్కువగా జరుగుతాయి ఆంధ్రప్రదేశ్లో, మీరు అలర్ట్గా ఉండండి అని చెబుతూ కొన్ని ప్రాంతాలను వారు సూచించారు. దాంట్లో ప్రధానంగా పల్నాడు, అలాగే గుంటూరులో కొన్ని ప్రాంతాలు, ముఖ్యంగా macherla, ఇటువంటి ప్రాంతాలు. సో అంటే ఇక్కడ అధికారుల వైఫల్యం కనిపిస్తుంది, అలాగే పోలీసుల నిర్లక్ష్యం కూడా కనిపిస్తుంది. ఎప్పుడైతే ఇటువంటి ఘటనలు జరిగినప్పుడు కంట్రోల్ చేసుంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు. మనం చూసాం, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పోలింగ్ కేంద్రంలోకి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి పోలింగ్ సిబ్బంది లేచి నిలబడి ఆయనకు నమస్కారం చెప్తున్నటువంటి పరిస్థితి. మరి అక్కడ బయట పోలీసులు చాలామంది ఉన్నారు. ఆయన అంతా హంగామా చేస్తున్నప్పుడు ఏం చేశారు, వారు ఎందుకు కంట్రోల్ చేయలేకపోయారు అనేది కూడా ఇప్పుడు ఒక ప్రశ్నగా దానిపై చర్చ జరుగుతుంది. ఏదేమైనప్పటికీ రాష్ట్రంలో హింసాత్మక ఘటనలు ఈ విధంగా జరగటానికి ప్రధానమైనటువంటి కారణం ఎన్నికల సంఘం అధికారులు, అలాగే అక్కడ ఉన్నటువంటి పోలీస్ సిబ్బంది స్థానికంగా. ఇక్కడ రెండు వర్గాలదే తప్పు ఉంది, ఎవరిది కరెక్ట్ కాదని మనం చెప్పలేం. వైఎస్ఆర్సీపీ అలాగే చేశారు, తెలుగుదేశం పార్టీకి సంబంధించి ముఖ్యంగా కూటమి నేతలు కూడా అదే విధమైనటువంటి వ్యవహార శైలితో అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను రెచ్చగొట్టే విధంగా, అలాగే వివాదానికి తెరలేపే విధంగా వ్యవహరించారు, ప్రవర్తించారు. అందుకే ఇప్పుడు ఈ పరిస్థితులు ఏర్పడ్డాయి అనేది ప్రధానమైనటువంటి అంశంగా వినిపిస్తుంది. సో ఇలాంటి సందర్భంలో ఇది చాలా ముఖ్యమైనటువంటి పరిణామంగా మారింది. ఎందుకంటే ఒక రాష్ట్రానికి సంబంధించి శాంతియుతంగా ఎన్నికలు జరగాలి, అలాగే అక్కడ పరిస్థితులను కూడా వాటర్లను ప్రలోభ పెట్టే విధంగా కాకుండా మభ్యపెట్టే విధంగా ఉండకూడదు అని ఎన్నికల నియమావళి చెబుతుంది. మరి పదమూడో తారీఖున పోలింగ్ జరిగితే ఇప్పుడు చర్యలు తీసుకోవాలని ఆదేశించడం వెనుక ఆంతర్యం ఏమిటి? మరి ఇదే కారణంతో వైఎస్ఆర్సీపీ నేతలు టీడీపీ నేతలపై కేసు పెట్టినప్పుడు వారిని అరెస్ట్ చేసినటువంటి అధికారులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వ్యవహారంలో ఎందుకు సైలెంట్గా ఉన్నారు అనేది అర్థం కాని పరిస్థితి అని రాజకీయ వర్గాల్లో ఒక విస్తృత స్థాయిలో చర్చ జరుగుతుంది. ఏదేమైనప్పటికీ మొత్తానికి రాష్ట్రంలో శాంతియుత వాతావరణం నెలకొనాలంటే ఇక్కడ ఆయా రాజకీయ పార్టీల నేతలు సంయమనం పాటించాలి. ముఖ్యంగా స్థానికంగా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను అర్థం చేసుకొని వ్యవహరించాలి, ముందుకు వెళ్ళాలి. మరికొద్ది రోజుల్లోనే ఈ యొక్క కౌంటింగ్ అనేది జరగబోతుంది. ఇంకెన్ని అల్లర్లు జరుగుతాయి, ఇంకెన్ని హింసాత్మక సంఘటనలు చోటు చేసుకుంటాయి అనేది ఒక రకమైనటువంటి భయభ్రాంతులకు గురయ్యే పరిస్థితులైతే ఎక్కువగానే కనిపిస్తున్నాయి.